హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను పద్మ. ఈరోజు మన ఛానల్లో semiya చల్లారిన తర్వాత కూడా చిక్కగా కాకుండా పల్చగా లిక్విడ్ రూపంలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మరి ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా మనకి ఇదే లిక్విడ్ లాగా semiya అనేది ఉంటుంది. ముందుగా semiya ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు semiya తీసుకున్నానండి. అదే కప్పు క్వాంటిటీతో చిక్కటి పాలని ఒక 4 కప్పుల వరకు తీసుకోవాలి. ఇలా 4 కప్పుల పాలకి ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని పాలని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు కూడా మరిగించుకోండి. ఈ విధంగా పాలు అనేవి కొంచెం మరుగుతున్నాయి కదండి, ఇది సిమ్లో పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 4 టీ స్పూన్స్ వరకు గీని వేసుకోండి. అప్రాక్సిమేట్గా ఒక 1 టేబుల్ స్పూన్ గీ అనమాట. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు పలుకులు అలాగే బాదం పలుకులను వేసుకొని కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి కొన్ని కిష్మిష్లను కూడా యాడ్ చేసుకుని కిష్మిష్లు కొంచెం బెలూన్స్ లాగా అయ్యే వరకు ఇవన్నిటిని కూడా పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గీలో ఒక 1 కప్ వరకు semiya తీసుకున్నాం కదా, semiya వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా, అంటే ఇక్కడ చూడండి వీడియోలో కలర్ అనేది చేంజ్ అయింది కదా, ఈ విధంగా వేయించుకోండి. ఇప్పుడు మరొక పక్కన మనకు పాలు అనేవి కొంచెం లైట్గా మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు ఆ పాలని ఈ సేమియాలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు వేసేటప్పుడు ఒక కప్పు పాలు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడే షుగర్ వేయాల్సిన అవసరం లేదు. షుగర్ వేస్తే semiya అనేది అంత పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో మనం semiya ఈ విధంగా కుక్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3/4 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. మీరు కావాలంటే 1 కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న షుగర్ అయితే నాకు సరిపోయింది. అలాగే ఒక 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని స్టవ్ని మీడియం టు కొంచెం హై ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకొని ముందుగా వేయించుకున్న జీడిపప్పు అవి కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత semiya అనేది కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ని ఆపేసి మనం ముందుగా పక్కన పెట్టుకున్న పాలని మొత్తం వేసుకోవాలండి. ఇక్కడ నేను పాల పైన మీగడ ఉందండి, అందుకే కొంచెం పక్కకు అనుకుంటూ పాలని వేసుకుంటున్నాను. ఇలా పాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక పొంగు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు semiya అనేది లిక్విడ్ రూపంలో ఉంది కదండి. ఇప్పుడు స్టవ్ని ఆపేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తున్నాను. చాలా లిక్విడ్గా ఉంది కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. semiya అనేది లిక్విడ్ లాగా ఉంది కదండి.
చాలా సింపుల్గా టేస్టీగా మనం అప్పటికప్పుడు లిక్విడ్ లాగా చల్లారిన తర్వాత కూడా లిక్విడ్ లాగా ఉండే విధంగా మనం ఈ క్వాంటిటీని ఈ కొలతలు పాటిస్తే సేమియా అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.